ఈ మధ్య ఏ వార్తలు వచ్చినా సరే ఏది నిజమో ఏది అబద్ధం నమ్మలేని పరిస్థితుల్లో కొంచెం వేచి చూడాల్సిన పరిస్థితుల వల్ల నేను సచివాలయం తాకట్టు పెట్టాను అన్నమాట నిజమై ఉండచ్చా లేదంటే ఏదన్నా క్రియేషనా లేదంటే దీన్ని మళ్ళీ ఏదో విధంగా వైసీపీ వచ్చి కవర్ డ్రామా ఆడిద్దా చెప్పేసి వెయిట్ చేస్తున్న తరుణంలో ఈరోజు కొడాలి నాని గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి తాకట్టు పెట్టిన మాట వాస్తవమే అని సర్టిఫై చేశారు దీనికి సంబంధించి ప్రభుత్వానికి అలాగే కొడాల నాని గారికి కూడా సూటిగా ఒక ప్రశ్న ఇప్పుడు చూస్తే సచివాలయం తాకట్టు పెట్టారు గతంలో ఏపీ కలగ విశాఖ పట్నం కలెక్టరేట్ తాకట్టు పెట్టారు అంతకుముందు పోర్టులకు సంబంధించిన కాంట్రాక్టులు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేసి ప్రభుత్వం దాన్ని తప్పేసుకుంది దానికి ముందు ఏపీ బ్యావరేజెస్ కార్పొరేషన్ మద్యం బాండ్లు తాకట్టు పెట్టి పాతికేళ్ల పాటు ఏ ప్రభుత్వం వచ్చినా సరే దాన్ని సంపూర్ణంగా నిర్మూలించడానికి నిషేధించడానికి వీలు లేకుండా ఒక పరిస్థితిని రాష్ట్రంలో క్రియేట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగుల పీఎఫ్ ఖాతాల్లో ఉన్న డబ్బుని అలాగే ఇన్సూరెన్స్ ఖాతాల్లో బీమా ఖాతాల్లో ఉన్న డబ్బునంతా వాడేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి కార్పొరేషన్ నిధుల పేరుతో ఉన్నటువంటి దళిత బీసీ మైనారిటీ వర్గాల కోసం వాళ్ళు అప్పర్ లిఫ్టింగ్ కోసం ఉన్నటువంటి నిధులను వాడేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ప్రభుత్వం సాధించింది ఏంటయ్యా అంటే వీటన్నింటినీ ఖాళీ చేయడం సాధించేసింది ఇప్పుడు అప్పులు కూడా తీసుకొస్తుంది ప్రజల ఆస్తుల మీద నిన్న మొన్నటి వరకు కూడా ప్రజల ఆస్తులకు సంబంధించి మన దగ్గర నకిలీ డాక్యుమెంట్లు ఉంటే ప్రభుత్వం దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్లు ఉంటాయని చెప్పేసి ఒక రూల్ తీసుకొచ్చారు ఆ రూల్ ఎందుకు తీసుకొచ్చారని ఇప్పుడు క్లారిటీ వచ్చింది అందరికీ రేపు మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే మన ఇల్లు మనకు తెలియకుండానే తాకట్టు పెడతాడు మన పొలం మనకు తెలియకుండానే తాకట్టు పెడతాడు మనకు సంబంధించిన ఏ ఆస్తున్నా మనకు తెలియకుండానే తాకట్టు పెట్టి దాని మీద అప్పు తీసుకొస్తాడు అతను తీర్చినా తీర్చకపోయినా సరే అది మనకు రావాలి లేదంటే ఉన్న ప్రాణాల మీదకి వచ్చి ఆపదో ఒక బిడ్డకు పెళ్లి చేసుకోవడానికి ఒక కొడుకు చదివించుకోవడానికో లేదంటే మన భర్తకో మనకో బాగలేక హాస్పిటల్ ఏవి ఖర్చు అయిపోయి దాని కోసం మనం కనుక మన ఆస్తి తీసుకెళ్ళి మళ్ళీ మనం తాకట్టు పెట్టుకోవాలని చూస్తే అప్పటికే ప్రభుత్వం దాని మీద లక్షల్లోనో కోట్లలోనో అప్పులు తీసుకున్న విషయం మనకు తెలిసింది అప్పుడు మనం చేయగలిగేది ఏమీ ఉండదు ఎందుకంటే యాభై ఏళ్ళకు ఒక రౌడీ బానిసలైనటువంటి పోలీసు వ్యవస్థ మన చుట్టూ మనల్ని హింసించడానికి తిరుగుతూ ఉంటారు కాబట్టి అవి కూడా సార్లేదనుకోండి వాలంటీర్ల చేతుల్లోనే ఉన్నారు కాబట్టి ఇళ్ళం వేశాడు ప్రజలు ఆస్తుల మెల్లికి మిగిలిందేంటి మనోళ్ళు రేపొద్దున ఈ వైసీపీకి ఓటే ఓటేసే ప్రతి ఒక్కళ్ళు మీరు చేస్తున్న దౌర్భాగ్య పనికి ఈ దుర్మార్గుడు చేస్తున్న ఛాన్స్లు ప్రతి ఒక్కళ్ళు బాధ్యులు అవ్వకపోతే చూస్తున్నాడు మళ్ళీ గనక జగన్మోహన్ రెడ్డి వస్తే మీరు ఓటేసి మన ఇళ్లల్లో ఉన్న మనకి మన బిడ్డలకి మీ తోబుట్టువులకి మీ భార్యలకి మీ తల్లులకు కూడా రేటు కట్టి అంగట్లు అమ్మకానికి పెడతాడు జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల ద్వారా ఫోటోలు తీసి మరి రేట్లు కట్టి మరి నిలువున మనల్ని వేరే వాళ్ళకి అమ్మకపోతే చూస్తున్నాడు అట్లాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో క్రియేట్ అవ్వకపోతే అసలు ఎంత నిశ్సిగ్గుగా చెప్తున్నారు ప్రజల ఆస్తులు తాకట్టు పెడితే ఏంటి ఎందుకు పెట్టాలి నీ దగ్గర ఆర్థిక క్రమశిక్షణ లేక లేకుండా నీకు నువ్వు ఆర్థిక క్రమశిక్షణ పెట్టుకోకుండా ప్రజల ఆస్తుల్ని నీ బ్యానర్లకి నీ పోస్టర్లకి నీ కోసం పెట్టుకున్నటువంటి నీ ప్రచార సంఘాలకి రాష్ట్రవ్యాప్తంగా సిద్ధం సిద్ధం సిద్ధమని బ్యానర్లు చేసి ఎవరి డబ్బులు తేసాయి ఎక్కడ పట్టినా నువ్వే మా నమ్మకం అని చెప్పి స్టిక్కర్లు వేసేవి అటు డబ్బులు తేసావి ఏ సంచుల మీద పెట్టినా ఏ స్టిక్కర్ల మీద పెట్టినా నీ ఫోటోలు నీ పేర్లు ఎవరి డబ్బులతో వేసావి నీ ఋషికొండలో అంత పెద్ద ప్యాలెస్ అవసరమా ముఖ్యమంత్రికి ఇప్పుడు అప్పుడు క్యాంప్ ఆఫీస్ అవసరం అర్జెంట్ అయిపోయిందా ఉన్న భవనాలతో సర్దుకోలేకపోయావా ఆఫ్టర్ ఆల్ పది కోట్ల ఇరవై కోట్లు నానన్న అసలు పది కోట్లకి ఇరవై కోట్లు ఆఫ్టర్ ఆల్ అన్నప్పుడు ఎందుకు పెట్టారు మీ సిద్ధం బ్యానర్లకే దాదాపు ఎనిమిది వందల కోట్లు అయిందంట ఎందుకు పెట్టారు ఆఫ్టర్ ఆల్ పది కోట్లకి ఇరవై కోట్లకి ప్రజల ఆస్తులు పెట్టాల్సిన అవసరం ఏంటి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలకి ప్రభుత్వ ప్రాపర్టీని ప్రజలకు సంబంధించిన సంపదని తాకట్టు పెట్టి ప్రభుత్వాన్ని నడుపుతున్న మీరు రానున్న రోజులు ఇంకేం తాకట్టు పెట్టి ప్రజల్ని ఎలా అసలు ఎలా నడుపుతారు మీరు ప్రభుత్వాన్ని ప్రజల్ని ఈ వ్యవస్థని ఎలా నడుపుతారు ఆదాయం తెచ్చుకోవడం చాత కానీ ముఖ్యమంత్రి అసమర్థుడి కింద ఉన్నాడా సమర్థుడి కిందన్నాడా అప్పులు చేసే ముఖ్యమంత్రి ఎవడైనా ఇంట్లో దీర్ఘకాలం బాటు లేకుండా సోమరులాగా ఉంటూ అప్పులు చేసి తినేవాడిని మా భాషలో దద్దమ్మ అంటారు ముఖ్యమంత్రి దద్దమ్మ అట్లాంటి ముఖ్యమంత్రి మాకు అవసరమా మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్